హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము sankranthi muggulu వేస్తున్నామండి. ఈరోజు ముగ్గు చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను.
ఈ ముగ్గు
ముగ్గు పదిహేను చుక్కలు ఒకటి వచ్చే వరకు అండి, అంటే పదిహేను చుక్కలు సరి చుక్క ఒకటి వచ్చే వరకు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఒక చుక్క ఉంది కదండి. ఈ చుక్క నుంచి ఇక్కడ నుంచి ఈ చుక్కకి మధ్యలో ఈ చుక్క వదిలేసి ఇలాగా ఒక చిన్న కరువు గీసుకోవాలండి, ఇలాగా. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసుకోవాలి, చిన్న కర్వ్ గీసుకుంటూ ఇలా రావాలి. తర్వాత చిన్నగా ఇలాగా ఇక్కడ నుంచి ఇలా గీయాలి. అలాగే సేమ్ ఇక్కడ నుంచి ఇలా కర్వ్ గీసుకోవాలి. ఇక్కడ చుక్క లేకపోయినా మనం ఉన్నట్టు అనుకొని గీసుకోవాలండి, ఇలాగా. ఇప్పుడు ఇటువైపు కూడా అంతే గీసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా. ఇలాగే మిగతా మూడు కూడా గీసుకోవాలండి. ఇంకొక పువ్వు ఎలా గీయాలో చూపిస్తాను చూడండి.
చూడండి.
ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలా గీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇలా కలుపుకుంటూ ఇలా ఒక కరువు ఇచ్చుకొని ఇలాగా, అలాగే ఇక్కడ నుంచి ఇలాగా, ఇటువైపు కూడా ఇలాగా ఇలా అనుకొని ఇలాగా, ఇటు నుంచి ఈ చుక్కకి ఇలాగా ఇలాగా గీసుకోవాలి. చూడండి, నాలుగు వైపులు గీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ లోటస్ ఫ్లవర్స్కి కింద ఆకుల్లా ఉంటాయి కదండి, అవి గీసుకున్నాం. కింద చుక్కలు లేవు, కానీ మనం ఉన్నట్టు ఇలా గీసుకోవాలండి. చూడండి, ఇలాగా గీసుకొని ఇటువైపు ఒక ఆకుని ఇలాగా ఇలా గీసుకోవాలి. ఇలాగా మిగతా మూడు వైపులు కూడా.
ఇదిగోండి, గీసుకోవాలి.
ఈ లోటస్ ఫ్లవర్స్కి మధ్యలో ఒక డాట్ ఉంది కదండి, ఆ డాట్ ఏంటంటే ఒక చిన్న సర్కిల్ గీసుకొని అక్కడ నుంచి ఇలా ఒక లైన్ గీసుకుందాం. ఇలా మిగతా మూడు పూలకు కూడా గీసుకుందాం. చూడటానికి బాగుంటుందండి పువ్వు. తర్వాత ఇప్పుడు భోగి కుండలు గీసుకుందామండి. అవి ఎలా గీయాలో చూడండి.
చూపిస్తాను.
ఇక్కడ రెండు చుక్కలు ఉన్నాయి కదండి, దానికి ఇలా ఒక లైన్ గీయాలి. తరువాత ఈ చుక్కకు పైనే ఇలాగా ఒక డయాగ్నల్ షేప్లో ఇలా వచ్చింది కదండి, దానిపైన రెండు చుక్కలు ఉన్నాయి. ఆ చుక్కకి ఒక లైన్ గీయాలి. ఇలాగా ఇలా గీయాలి. లేదు ఇలా గీయాలని మధ్యలో ఎన్ని చుక్కలు ఉన్నాయో మాకు కన్ఫ్యూజన్గా ఉంది అనుకుంటే ఇక్కడ రెండు గీతలు రెండు చుక్కలు గీతలు గీసిన తర్వాత పైన ఇక్కడ మూడు చుక్కలు ఉన్నాయి కదండి, ఆ మూడు చుక్కలకి గీతలు గీయండి. తర్వాత ఈ రెండు చుక్కలు వదిలేసేసి ఈ మూడు చుక్కలకి ఇలా గీతలు గీయండి. తర్వాత ఈ రెండు చుక్కలు గీత గీయండి. ఇలా ఈజీగా ఉంటుంది మీకు. ఇప్పుడు దీన్ని ఒక చిన్న సెమీ సర్కిల్లా గీత గీసుకోవాలి. గీతలు కలుపుకుంటూ చుక్కలు ఇలా గీసుకోవాలి. ఇలాగా చూడండి.
చూడండి, కుండ ఫామ్ అయింది. ఇప్పుడు ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ భోగి కుండ డిజైన్ వేసుకుందాము. ఇదిగోండి, ఇలా గీసుకుందాం. అంతే అండి, కుండ వచ్చింది. మీకు ఇంకో కుండ చూపిస్తాను ఎలా గీయాలో. చూడండి, ఇదిగో ఈ రెండు చుక్కలకి ఇలా గీతలు గీసుకోవాలి. తర్వాత దీనిపైన మూడు చుక్కలు ఉన్నాయి కదండి, ఆ మూడు చుక్కలకి ఇలా గీతలు గీసుకోవాలి. తర్వాత ఈ రెండు చుక్కలు వదిలేసి ఇక్కడ పైన మూడు చుక్కలు ఉన్నాయి కదండి, పైన ఆ మూడు చుక్కల్ని కలుపుకోవాలి. దాని తర్వాత ఈ రెండు చుక్కల్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చుక్కల్ని కలుపుకుంటూ గీత గీసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా ఈజీగా ఉంది కదండి. ఇప్పుడు ఇలాగైతే ఇంతేనండి. దీన్ని ఇలా గీసుకుందాం. ఇలాగా దీని మధ్యలో మీకు ఇష్టమైన డిజైన్స్ వేసుకోవచ్చు అండి. నాకు ఈ డిజైన్ ఇష్టం, అందుకే నేను ఇలా వేసుకుంటున్నాను. ఇలా మిగతా రెండు కుండలు కూడా గీసుకోవాలండి. చూడండి, ఇలా నాలుగు వైపుల కుండలు గీసుకున్నాం కదా, చూడటానికి చాలా బాగుంది కదండి. ఇప్పుడు మీరు కావాలంటే ఈ కుండకి ఎక్స్ట్రా డిజైన్స్ కూడా వేసుకోవచ్చు అండి. చూడండి, ఇప్పుడు ఈ కుండ ఉంది కదండి, దీని కింద ఇలా గీసుకోవచ్చు. గీసుకుంటే చూడటానికి చాలా బాగుంటుందండి. ఇలాగా డిజైన్గా మీరు గీసుకున్నా పర్లేదు, లేకపోయినా పర్లేదండి, చూడటానికి బాగుంటుంది. ఇలా మిగతా రెండు కుండలు కూడా గీసుకుందాం. చూడండి, ఇప్పుడు చెరుకు గడలు ఎలా గీసుకోవాలో చూపిస్తాను. అంతకన్నా ముందు మధ్యలో సెంటర్ ఉంది కదండి, ఇక్కడ ఈ చుక్క దగ్గర నుంచి ఒక చిన్న పువ్వు గీసుకుందాము. అది ఎలానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంకోండి, ఈ సెంటర్ దగ్గర నుంచి ఇటువైపుకి ఇలాగా ఒక పువ్వు ఇలాగా ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అన్నిటి వైపులా మూడు మూడు చుక్కలు ఇలా ఉన్నాయి కదండి, వీటిని ఇప్పుడు ఎలా గీయాలో చూపిస్తాను చూడండి. ఈ చుక్కకి ఇలా ఒక గీత గీసి ఇలాగా పైన ఈ మూడు చుక్కలు వదిలేయండి. ఇలా గీసుకోండి, అన్ని వైపులా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసుకోవాలి. ఇలాగా దీనికి కూడా ఇలాగా ఇలా గీసుకోవాలి. రెండింటికి ఇలా గీసుకొని ఇలా గీసుకోవాలి. చూడండి, నాలుగు వైపులా చెరుకుగడలు గీసుకున్నాము. చూడటానికి చాలా బాగుంది కదండి. ముగ్గు గీయటం అయిపోయిందండి. ఈ ముగ్గుకి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. మరి రంగులు వేశాక చూడటానికి ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి, ముగ్గుకి రంగులు వేయటం అయిపోయింది. ముగ్గు చూడటానికి చాలా బాగుంది కదండి. ఇప్పుడు మీకు నచ్చిందా ఈ ముగ్గు? మీకు నచ్చితే ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.